హరే కృష్ణ. రండి వారికి. ఇది ఎవరు చేస్తున్నారో చెప్పద్దా? డూయింగ్ this ఎవరండి?
Lalitha super speciality hospital
అమ్మా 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 మీ వీళ్ళేనా?
మా బ్రదర్ అండి,
ఆయన పేరు చెప్పండి.
పేరు, వారి పేరు.
డాక్టర్ గారు దిగుమర్తి ఉదయ్ కుమార్. దిగుమర్తి ఉదయ్ కుమార్.
అందరూ ఒక్కసారి సార్ మీరు కూడా పట్టుకుని నిలబడితే అందరికి ఇవ్వాలమ్మా. మీరు ఎవరి చేతులు ఖాళీగా ఉండద్దు, ప్లీజ్. టేక్ వన్ వినాయక. నువ్వు రావా? రా మరి. ఇప్పుడు ఆయన అక్కడ నిలబడి పాట పాడుతున్నాడు. ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు.
నీకు ఇస్తాను, నీకు ఇస్తాను.
ఆయనకి ఇవ్వండి.
ఐదు వేల విగ్రహాలు పట్టుకుంటాను, ఫోటో తీసుకోవాలి.
అద్భుతం అద్భుతం. అవును
వెళ్ళేటప్పుడు నీకు ఇస్తాను. పని అయిపోయాక నీకు సార్ ఒకసారి
నాన్న, అందరూ చెప్పాలి. అటు తిరగండి.
అందరు నిలవండి. అరే
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. విశాఖపట్నంలో ఉన్న వినాయక భక్తులందరికీ, హిందూ బంధువులందరికీ, అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారి అందరికీ, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు ఎల్లుండి రెండు రోజులు పోతే మనకి ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి. ఈ సంవత్సరం గ్రహణం ఉంది కాబట్టి తొమ్మిది రోజులే చేయాలని పండితులు నిర్ణయించారు. శాస్త్ర ప్రకారం అలా వెళ్దాం. అలాగే వినాయక చవితిని పర్యావరణ హిత పండుగగా మన పూర్వం నుంచి అలా డిజైన్ చేశారు. దాన్ని మీరు పాడు చేయకుండా పర్యావరణ హితమును కలిగించే విధంగానే మనం వినాయక చవితి ఉత్సవాలు చేద్దాము. ఇందులో పత్రాలు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, పండ్లు ఉంటాయి. వినాయకుడు తయారు చేయడానికి తీసుకొచ్చే మట్టి కూడా చెరువుల్ని బాగు చేయడానికి ఒక గొప్ప కాజుగా ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ Shri Lalitha super speciality dental hospital Digumarthi Uday Kumar గారు, డాక్టర్ గారు ఐదు వేల విగ్రహాలు చేయించి విశాఖపట్నంలో పంచుతున్నారు.
Uday Kumar,
వారి సోదరి న్యాయవాది ఉమారాజలక్ష్మి గారు తీసుకొచ్చారు.
ఉమారాజ్యలక్ష్మి.
ఇప్పుడు అందరి చేతుల్లో ఈ మట్టి వినాయకుడు ఉండడం జరిగింది. మిగిలిన వాళ్ళు కూడా పెద్ద విగ్రహాలు పెట్టినా కూడా అవి మట్టి విగ్రహాలే పెట్టండి. లాస్ట్ ఇయర్ ఎవరో ఇక్కడ చాక్లెట్ విగ్రహం పెట్టి అది కోసేసి పిల్లలందరూ పెట్టేస్తాను, అలాంటివి కొంచెం ఎక్కువ తెలివితేటలు అవి వాడకుండా మనం దీని నుంచి వైరాగ్యం నేర్చుకోవాలి.
వైరాగ్యం నేర్చుకోవాలి. ఈసారి పోయినసారి ఆయన చాక్లెట్ వినాయకుడు పెడితే ఈసారి కేక్ పెడతాడు, దానికి ఇంకా ముక్కలు కోసి వేషాలు వేస్తారు. అలాంటి వేషాలు వేయకుండా మన ధర్మాన్ని మనం గౌరవించుకుందాం, మన ధర్మాన్ని మనం పాటిద్దాం. సో ఇతరులు వేలు పెట్టేలా కాకుండా ఇతరులు అప్రిషియేట్ చేసేలాగా మనం చేద్దాం. అలాగే వినాయకుడిని ఆయన రెండు చెవులు పెద్దవి కాబట్టి వెనకాల మాట్లాడకుండా, వినాయకుడికి పెద్ద చెవులు కాబట్టి రెండు డీజేలు పెట్టి ఆయన్ని చావదప్పకుండా, జనాన్ని కూడా చావదప్పకుండా, ఆ నిమజ్జనం కావాలితే మీరు నిమజ్జనం అయిపోండి, కానీ వినాయకుడితో పాటు దిక్కుమాలిన డీజేలు పెట్టి దిక్కుమాలిన పాటలు వేసి మళ్ళీ మందు కొట్టి అలాంటి వాళ్ళు మీరు కూడా విగ్రహంతో పాటు నిమజ్జనం అయిపోతే చాలా మంచిది. అంటే మీ ఆలోచనలు అలా నిమజ్జనం చేయండి. మన ధర్మానికి హాని చేసేలా ఉంటే మీరు బొట్టు పెట్టుకున్న వేస్ట్, మోహన గుడ్డకట్టుకున్న వేస్ట్, టోపీ పెట్టిన వేస్ట్. అందుకని ధర్మానికి హాని జరిగే పనులు చెయ్యకుండా, పర్యావరణానికి హాని చేసే పనులు చేయకుండా మన యొక్క సంస్కృతి వైభవాన్ని తెలిపేలా వినాయక చవితిని బాగా చేయండి. ఇలా చేయడానికి ఒక మంచి కారకులై అందరికీ ప్రేరణ కలిగిస్తా ఉదయ్ కుమార్ డాక్టర్ గారికి వారి సోదరికి శుభాభినందనలు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జై Sriram. Sir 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 రండి సార్.
మన మన కార్యక్రమాలకి వాటికి మీరు వస్తున్నారు. మిమ్మల్ని నేను ఫాలో అవుతాను, చూస్తుంటాను. చాలా బ్రహ్మాండం. ఇప్పటికైనా ఇప్పటికైనా సరే కొంతలోనే వాళ్ళు తగ్గారు అంటే దానికి కారణం మాత్రం మీరే. అది మాత్రం మీకు చాలా ధన్యవాదాలు సార్ మీకు.
మీరే సార్.
అలా నాది కోపం కాదు,
లేదు సార్, ఆ విధంగా కాకుండా సార్ మీరు
అదే
నాది బాధ, నాది ఆవేదన.
మీ ఆవేదన.
ఇప్పుడు నీకు మంచి అంబాసిడర్ కారో లేకపోతే బిఎండబ్ల్యూ కారో లేకపోతే అదేదో గంజ బెంజ అలాంటి కారు ఇస్తే అబ్బే వద్దు, మా దగ్గర ఎయిటీ ఫోర్ మోడల్ ఆటో ఉంది, దాంట్లో స్పీడ్గా వెళ్తానంటే ఎలా ఉంటుంది?
బిఎండబ్ల్యూ సార్ హిందువులు మాత్రం హిందువులందరూ మాత్రం మంచి మోటివేషన్ అయ్యారు. మన హిందువులందరూ మాత్రం మంచి మోటివేషన్ అయ్యారు సార్. మేము దానికి చాలా గర్వంగా ఉన్నాం.
చెయ్యాలి నాయన, చెయ్యాలి నాయన.
అది మాత్రం గురువుగారి వల్ల అంతా అవుతున్నది.
హిందూ వాస్తవం సార్, మన హిందువులని కూడా మనకి ప్రాబ్లం ఏంటంటే సార్, మన హిందువులని ఎవరు చైతన్యం తెస్తే కానీ బయటికి రాదు సార్. కామ్గా ఉండదు. మిగతా క్యాస్ట్లో అనకూడదు కానీ మిగతా మతం వాళ్ళు మాత్రం అలా ఉండరండి. వాళ్ళు వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటారు, మతం ఇష్టం ఉంటుంది, దాని అన్నీ ఉంటాయండి.
వాళ్ళకి మతనిష్ట ఉంటుంది, మన వాళ్ళకి ధననిష్ట, పార్టీ నిష్ట, కుల నిష్ట.
అందువల్ల
దానివల్ల ఈ నష్ట కష్ట.
మీరు ఈ విధంగా చేయడం వల్ల మాత్రం మంచి చాలా గర్వంగా అనిపిస్తుంది.
నీకు కార్డు వచ్చిందా?
శ్రీ వికనస గురవే నమః. శ్రీ వికనసాచార్యులకు, శ్రీ మరీచి మహర్షికి, శ్రీ భృగు మహర్షికి
గంభీరంలో లేను, గంభీర్లో నేను నేను బయట డాబా గార్డెన్స్లో ఉన్నాను.
జై శ్రీరామ్. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే.
ఏం పేరు సార్ మీ పేరు? హరనాథ్ గారు, రాజలక్ష్మి గారు తోపు తీయండి మాకు స్నాప్. ఇప్పుడు ఇలా ఇంతమందికి ఇది ఇవ్వాలని వాళ్ళ తమ్ముడికి అన్నయ్య తమ్ముడు తమ్ముడికి ఆలోచన వస్తే చక్కగా దాన్ని అమలు చేస్తే అది ఎంత చక్కగా ఉంటుంది.
ఉండు ఆయన.
Very happy, very happy. నాన్న ఎటు చూడాలి చెప్పండి కొంచెం, అదొక్కటి చెప్పండి, నా కళ్ళు ఎటు చూడాలి అదొక్కటి. అయ్యా ఓ డజన్ పెడితే నేను ఎటు చూడను? అంత కార్డులు వచ్చినాయా? నన్ను తీసుకోండి కార్డు, తిప్పండి బోర్డు, అంతేనా? నన్ను బలో గణేష్ మహారాజ్కి, బలో గణేష్ మహారాజ్కి.
జై జై.
నన్ను కార్డు వచ్చిందా? నన్ను నన్ను ఎటు నన్ను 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రండి అన్న, పోనా ఇవ్వండి. అది మీ కళ్ళల్లో కనబడుతుంది మీ ప్రేమ. నన్ను అందరు అయ్యారా? నేను ఎక్కనా రెడ్డి అది ఆపేసి తీయడానికి ఒకసారి.